అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
భూపాలపల్లి జిల్లా రేగొండలో దారుణం. కోడలితో వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న కొడుకును హత్య చేసిన తండ్రి. తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం రేపాకపల్లి గ్రామంలో కోడలితో వివాహేతర సంబంధం కొనసాగించిన ఓ వ్యక్తి దానికి అడ్డుగా ఉన్న తన కొడుకును హత్య చేసిన దారుణ ఘటన ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం వెలుగులోకి వచ్చింది. నిందితుడు కాసం మొండయ్య యాభై ఐదు తన కొడుకు కాసం ఓదేలు ముప్పై ఐదు ను రోకలి బండతో తలపై కొట్టి హత్య చేశాడు. ఘటన వివరాలు. నేపథ్యం: రేపాకపల్లికి చెందిన కాసం ఓదేలు నూట ఎనిమిది అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. పద్నాలుగు సంవత్సరాల క్రితం వరంగల్ జిల్లా పరకాల మండలం సీతారాంపూర్కు చెందిన దేవితో అతని వివాహం జరిగింది. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు పన్నెండు, పది ఏళ్లు ఉన్నారు. ఓదేలు తండ్రి మొండయ్య, కోడలు దేవితపై వివాహేతర సంబంధం ఏర్పడింది. ఈ విషయం తెలిసిన ఓదేలు దీనిని తీవ్రంగా వ్యతిరేకించాడు. గతంలో గ్రామ పెద్దల సమక్షంలో ఈ వ్యవహారంపై పలుమార్లు పంచాయతీలు జరిగినప్పటికీ మొండయ్య తన ప్రవర్తనను మార్చుకోలేదు. హత్య జరిగిన తీరు: ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు సోమవారం రాత్రి ఓదేలుదేవి దంపతుల పద్నాలుగవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఇంట్లో కేక్ కట్టింగ్ జరుగుతుండగా దేవితో మొండయ్య సన్నిహితంగా ఉండటం చూసిన ఓదేలు ఆగ్రహించాడు. దీంతో తండ్రీ కొడుకుల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. స్థానికులు జోక్యం చేసుకుని గొడవను సద్దుమణిగినప్పటికీ మొండయ్య తన వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్న కొడుకును హత్య చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి ఓదేలు ఇంటి ఆరుబయట పడుకున్న సమయంలో మొండయ్య అతడి తలపై రోకలి బండతో బలంగా కొట్టాడు. దీంతో ఓదేలు అక్కడికక్కడే మరణించాడు. హత్య తర్వాత హత్య అనంతరం మొండయ్య భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి తానే ఓదేలును హత్య చేసినట్లు లొంగిపోయాడు. ఓదేలు భార్య దేవి ఫిర్యాదు మేరకు రేగొండ పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య కింద కేసు నమోదు చేశారు. పోలీసు చర్యలు. దర్యాప్తు: రేగొండ ఎస్ఐ రాజేష్ నేతృత్వంలో పోలీసులు ఘటనా స్థలాన్ని సందర్శించి ఆధారాలు సేకరించారు. మృతదేహాన్ని భూపాలపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. సాక్షుల వాంగ్మూలాలు, ఫోరెన్సిక్ నివేదికల ఆధారంగా దర్యాప్తు కొనసాగుతోంది. మొండయ్య అరెస్టు. మొండయ్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి వివాహేతర సంబంధం, హత్యకు గల కారణాలపై విచారణ జరుపుతున్నారు.
దేవి, గ్రామస్తుల వాంగ్మూలాలను రికార్డు చేస్తున్నారు. సామాజిక, చట్టపరమైన కోణాలు. వివాహేతర సంబంధాలు. ఈ ఘటన కుటుంబ సంబంధాల్లో వివాహేతర సంబంధాల వల్ల కలిగే తీవ్ర పరిణామాలను స్పష్టం చేస్తుంది. మొండయ్య, దేవిల మధ్య సంబంధం ఓదేలు మనస్తాపానికి, కుటుంబ విచ్ఛిన్నానికి కారణమైంది. గతంలో జరిగిన పంచాయతీలు విఫలమవడం, సామాజిక సంస్థలు ఈ విషయంలో సమర్థవంతంగా జోక్యం చేసుకోలేకపోవడాన్ని సూచిస్తుంది. గృహ వివాదాలు. ఈ హత్య కుటుంబ వివాదాలు సకాలంలో పరిష్కరించబడకపోతే ఎలాంటి విషాదాలకు దారితీస్తాయో చూపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ సమస్యలను పరిష్కరించేందుకు కౌన్సెలింగ్ కేంద్రాలు, చట్టపరమైన సహాయం అందుబాటులో లేకపోవడం ఈ ఘటనలో స్పష్టమవుతుంది. మానసిక ఆరోగ్యం. ఈ ఘటన దేవి, ఆమె పిల్లల మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపవచ్చు. దేవి తన భర్తను కోల్పోవడంతో పాటు అత్తగారితో సంబంధం కారణంగా సామాజిక విమర్శలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిల్లలకు మానసిక మద్దతు, కౌన్సెలింగ్ అవసరం. సామాజిక స్టిగ్మా. వివాహేతర సంబంధాలు, కుటుంబ వివాదాలు గ్రామీణ సమాజంలో తీవ్రమైన సామాజిక స్టిగ్మాకు దారితీస్తాయి. ఈ ఘటన దేవి, ఆమె కుటుంబాన్ని సామాజికంగా ఒంటరిగా మార్చవచ్చు. దీనికి సమగ్ర సామాజిక చర్యలు అవసరం. సూచనలు. ఒకటి. కుటుంబ కౌన్సెలింగ్. రేగొండ వంటి గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వివాదాలను పరిష్కరించేందుకు కౌన్సెలింగ్ కేంద్రాలు, మధ్యవర్తిత్వ సంస్థలు ఏర్పాటు చేయాలి. వివాహేతర సంబంధాల వల్ల కలిగే సమస్యలను ముందుగానే గుర్తించి సామరస్యంగా పరిష్కరించాలి. రెండు. మానసిక ఆరోగ్య సేవలు. దేవి, ఆమె పిల్లలకు మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సెలింగ్ అందించేందుకు స్థానిక సంక్షేమ సంస్థలు, బాలల రక్షణ కమిషన్ జోక్యం చేసుకోవాలి. మూడు. త్వరిత దర్యాప్తు. పోలీసులు పోస్టుమార్టం నివేదిక, ఫోరెన్సిక్ ఆధారాల ఆధారంగా దర్యాప్తు త్వరగా పూర్తి చేసి మొండయ్యపై తగిన చర్యలు తీసుకోవాలి. సాక్షుల రక్షణను కూడా నిర్ధారించాలి. నాలుగు. సామాజిక అవగాహన. వివాహేతర సంబంధాలు, కుటుంబ వివాదాలపై గ్రామస్థాయిలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. గ్రామ పంచాయతీలు, మహిళా సంఘాలు ఈ విషయంలో చురుకైన పాత్ర పోషించాలి. ఐదు. మహిళల రక్షణ. దేవి వంటి మహిళలు సామాజిక విమర్శలు, ఒత్తిడిని ఎదుర్కోకుండా ఉండేందుకు చట్టపరమైన సహాయం, సామాజిక మద్దతు అందించాలి. మహిళల రక్షణ చట్టం Protection of Women from Domestic Violence Act రెండు వేల ఐదు కింద సహాయం అందుబాటులో ఉండాలి.